సమ్మె సైరన్, ఆర్టీసీలో ఉద్యోగుల కీలక నిర్ణయం. ఫిబ్రవరి తొమ్మిదిన సమ్మెకు పిలుపు, ప్రైవేటీకరణ రద్దు, పెండింగ్ సమస్యల పరిష్కరణకు సమ్మె బాట. ఇరవై ఒక్క డిమాండ్లతో నోటీసు అందజేత, రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేటం. సో మొదటిసారి అంటే చాలా సంవత్సరాల తర్వాత ఆర్టీసీలో మనకి సమ్మె సైరన్ మోగుతుంది. కార్మికుల డిమాండ్లు పరిష్కరించాలంటూ ఆర్టీసీ జేఏసీ యాజమాన్యానికి సమ్మె నోటీసు ఇచ్చింది. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సెలవులో ఉండడంతో ఈడీ మునిశేఖర్కు ఇరవై ఒక్క డిమాండ్లతో సోమవారం జేఏసీ నేతలు సమ్మె నోటీసు ఇచ్చారు. వీటిపై ఆర్టీసీ యాజమాన్యం, ప్రభుత్వం రెండు రోజుల్లో స్పందించాలి, లేకపోతే సమ్మెకు వెళ్తామని చెప్పారు. సమ్మెకు మద్దతు ఇవ్వాలని అన్ని రాజకీయ పార్టీలు కోరతామన్నారు. నోటీసు ఇచ్చిన అనంతరం T G S R T C chairman Edura Venkanna, vice chairman Thomas Reddy, convener M D Maulana మాట్లాడుతూ ఆర్టీసీని వెంటనే ప్రభుత్వంలో విలీనం చేయాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి ఆర్టీసీ కార్మికులకు చేయాల్సిన జీతభత్యాల సవరణ ఇంతవరకు చేయలేదు. పనిభారం, ఒత్తిడితో డ్రైవర్లు విధుల్లోనే గుండెపోటుతో చనిపోతున్నారు. డ్రైవర్లు, కండక్టర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులను అద్దె వాహనాలుగా తీసుకొస్తున్నారని, ఈ బస్సుల్లో పనిచేస్తున్న డ్రైవర్లు ప్రైవేట్ వ్యక్తులని చెప్పారు. మొన్న మాట్లాడారు కదండి మీరు, మంత్రి గారు మాట్లాడి ప్రైవేటీకరణ ఏం జరగట్లేదు, అదంతా అబద్ధం, ఆర్టీసీలోకి కేవలం జస్ట్ వాళ్ళకి అద్దె బస్సులు ఇచ్చుకోవడానికి అని చెప్తున్నారు కదా, మరి ఎందుకు వీళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు ఇప్పుడు? వీళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటంటే ఆర్టీసీ ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, ఆర్థిక పరమైన అంశాలు అమలు చేస్తూ ప్రస్తుత సౌకర్యాలను కొనసాగిస్తూ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా జీతాలు ఇవ్వాలి, సంస్థ అప్పులను ప్రభుత్వమే టేక్ ఓవర్ చేసి రాయితీలకు, సంస్థ అభివృద్ధికి ఏటా బడ్జెట్లో మూడు శాతం నిధులు కేటాయించాలి. మహాలక్ష్మి పథకంలో భాగంగా జీరో టికెట్ బదులు మహిళలకు స్మార్ట్ కార్డు ఇవ్వాలి. అన్ని కేటగిరీల్లో ఖాళీలను భర్తీ చేసి అర్హులకు ప్రమోషన్లు ఇవ్వాలి. సో వీటన్నిటిలో చాలా న్యాయపరంగానే ఉన్నాయి వీళ్ళ కోరికలు కూడా, ఏది గొంతెమ్మ కోరికలు అట్లా ఏం లేవు. నిజంగా ఈ ఆర్టీసీ బస్సులో జీరో టికెట్ ఇవ్వటం ఎందుకండి, దండగ కదా. మీరే గుర్తించి రాష్ట్రంలో అర్హులైన మహిళలందరికీ ఓ స్మార్ట్ కార్డు ఇచ్చేస్తే అయిపోద్ది కదా. ఆ స్మార్ట్ కార్డు మీద వాళ్ళ ఫోటో వచ్చేట్టు పెట్టేసి ఇచ్చేస్తే ప్రతి మహిళ ఆ బస్సు ఎక్కగానే ఆ స్మార్ట్ కార్డు చూపిస్తే పని అయిపోద్ది కదా. కండక్టర్ పాపం ఆమె ఆధార్ కార్డు ఏదో చెక్ చేసి జీరో టికెట్ కొడుతుంది, దేనికి ఇదంతా టైం వేస్ట్ పనులు కదా. వాళ్ళకు కూడా ఎంత శ్రమ. సజ్జనార్ వచ్చాడు ఏదో పీకుతాడు అనుకుంటే సజ్జనార్ వచ్చిన దగ్గర నుంచి ఆర్టీసీని భ్రష్టు పట్టిస్తున్నాడు ఆయన. దాదాపుగా ఐదు వందల మందిని తీస్తాడు ఆయన వచ్చిన తర్వాత సజ్జనార్. పోనీ ఏమన్నా ఇరగదీసేటు చేస్తున్నాడా? ఈ రోజుకి మనం ఆ బస్ స్టాపుల్లో నుంచుంటే అరగంటకో బస్సు, గంటకో బస్సు వస్తుంది. బస్ స్టాండ్లో అద్భుతమైన సౌకర్యాలు ఉంటున్నాయా? జేబీఎస్ పోదాం రండి, ఎంజీబీఎస్ పోదాం రండి, ఎవరైనా సరే సజ్జనార్ గారికే చెప్తున్నా, జేబీఎస్ పోదాం రండి, ఎంత దారుణంగా ఉంది పరిస్థితి ఆడ. అరే జేబీఎస్లో కానీ ఎంజీబీఎస్లో కానీ మీ ఆర్టీసీ బస్సు క్యాంటీన్లలో ఇరవై ఐదు రూపాయలకి వాటర్ బాటిల్ అమ్ముతున్నారు. ఫుడ్ ఐటెం ఏది తీసుకున్నా దానిపైన రేటు ఎక్కువ వేసి అమ్ముతారు.
పార్కింగ్ సరిగ్గా దానికి ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటారు. బస్సులు టైంకి ఉండవు, కూర్చోనికి ప్లేసులు ఉండవు, మంచినీళ్ళు ఉండవు, బాత్రూమ్స్ ఉండవు. అన్నీ అన్నీ మీరు ఆ సజ్జనార్ వచ్చిన తర్వాత ఆర్టీసీని పూర్తిగా భ్రష్టు పట్టించాడు తప్ప ఆయన చేసింది ఏమీ లేదు.